తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన హిల్ట్ పాలసీకి వ్యతిరేకంగా బీజేపీ కూడా దూకుడు పెంచింది. ఇప్పటికే ఈ పాలసీకి వ్యతిరేకంగా బీఆర్ఎస్ ఆరోపణలు చేస్తుండగా ఇప్పుడు బీజేపీ కూడా ఈ అంశంపై పోరాటానికి సిద్ధమవుతోంది. ఈ పాలసీపై చర్చకు రావాలని బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి కొద్ది రోజుల క్రితం ప్రభుత్వానికి సవాల్ విసిరారు. ఇక ఇవాళ అదే అంశంపై బీజేపీ నేతల బృందం గవర్నర్ని కలిసి కంప్లైంట్ చేసింది. హెచ్ఐఎల్టీ పేరుతో ప్రభుత్వం స్కామ్ చేస్తుందని ఆరోపించింది. జీవో నంబర్ ట్వంటీ సెవెన్ ని రద్దు చేయాలని గవర్నర్కి వినతి పత్రం అందజేశారు. దీనిపై రిటైర్డ్ హైకోర్టు జడ్జితో కమిషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను అనుసరిస్తుందని బీజేపీ ఆరోపిస్తోంది. ప్రభుత్వ విధానాలను నిరసిస్తూ ఈ నెల ఏడున ఇందిరా పార్క్ దగ్గర బీజేపీ ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహించనున్నట్టు నేతలు తెలిపారు. మున్సిపాలిటీల విలీనం ద్వారా జీహెచ్ఎంసీని విస్తరించాలనుకుంటోందని, ఇందులోనూ ఎన్నో కుట్రలు దాగున్నాయని బీజేపీ నేతలు ఆరోపించారు.
మనం చూసినాము, మొన్ననే ఒక ప్రైవేట్ సంస్థ హైదరాబాద్లో అవతల హైదరాబాద్కి అవతల నూట యాభై నూట యాభై ఒక్క కోట్లకు ఒక ఎకరం కొనడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో ఈ హిల్ట్ ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఏరియా ఉందో హిల్ట్ కింద ఈ ఇండస్ట్రియల్ ఏరియా భూములు దాదాపు వేరే తక్కువ రేటుకు రియల్ ఎస్టేట్ వాళ్లకు దొరికే అవకాశాలు దొరుకుతున్నాయి.
పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి విద్యాసాగర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. విద్యాసాగర్, ఈ హిల్ట్ పాలసీపై గవర్నర్ కి బీజేపీ నేతలు కంప్లైంట్ చేసినట్టు తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఎస్, రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నెంబర్ ట్వంటీ వన్ ఏదైతే Hyderabad industrial lands transformation policy ఉందో దానికి వ్యతిరేకంగా బీజేపీ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంది. గత కొద్ది రోజులుగా బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి వరుస ప్రెస్ మీట్లతో పాటు పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో పాటు అసెంబ్లీలో చర్చకు రావాలంటూ కూడా ఆయన మంత్రులకు, కేబినెట్ సబ్ కమిటీకి ఒక సవాలు విసిరారు. ఇది ఆ తర్వాత వెనువెంటనే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు నేతృత్వంలో ఈరోజు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను కలిసి ఈ హిల్ట్ పాలసీ మీద, ప్రభుత్వ వైఖరి మీద చర్యలు తీసుకోవాలంటూ కూడా వారు గవర్నర్కు ఒక వినతి పత్రాన్ని అందజేశారు. దాంట్లో ప్రధానంగా మూడు అంశాలను డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా జీవో నెంబర్ ట్వంటీ సెవెన్ ఏదైతే తీసుకొచ్చారో దాన్ని వెంటనే రద్దు చేయాలి. అదేవిధంగా ఈ జీవో నెంబర్ ట్వంటీ సెవెన్లో ఏదైతే హిల్ట్ పాలసీని తీసుకొచ్చారో దాని మీద ఒక హైకోర్టు రిటైర్డ్ జడ్జి తోటి ఒక కమిషన్ ఏర్పాటు చేసి ఏ అంశాల మీద ప్రభుత్వం ఏ విధంగా కుట్ర
విద్యాసాగర్, మీరు హోల్డ్లో ఉండండి.